నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభములు. అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 1వ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతానండి. పగలు 3 గంటల ప్రార్థనా కాలమున పేతురును యోహాన్ను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమవుటకు కొందరు ప్రతి దినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహాన్ను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగ్గా పేతురును యోహాన్ను వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన Jesus Christ నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడిచెను. నడుచుచూ గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడుచుచూ దేవుని స్తుతించుచు ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయము ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుని వాడు వీరే అని గుర్తెరిగి దానిని చూచి విస్మయంతో నిండి పరవశులైరి. యేసు ప్రభువులో రక్షణ పొందుంటే ఆయన రక్తం చేత నువ్వు కడగబడి, ఆయన ఆత్మ చేత నువ్వు నింపబడి, దేవుని కుమారుడుగా కుమార్తెగా చేయబడి ఆయన గృహంలోనికి ప్రవేశించుంటే నీకు ఒక మంచి వార్త ఈ దినమున దేవుని యొక్క వాక్యంలో నుంచి నేను మీకు జ్ఞాపకము చేస్తాను. అది ఏమిటి అంటే, నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ప్రశస్తమైనటువంటి దానిని, మేలైనటువంటి దాన్ని ఇస్తాడు. ఇక్కడ ఈ కుంటివాడు నాణ్యాల కోసం, డబ్బుల కోసం ఆశపడ్డాడండి. పేతురు ద్వారా దేవుడు వాడిని ఆశీర్వదించినప్పుడు దానికి బదులుగా వాడి జీవితాన్ని అత్యంత ఉన్నతంగా ఆశీర్వదించేటటువంటి బహుమేలైనటువంటి ప్రశస్తమైనటువంటి ఒక గొప్ప ఆశీర్వాదాన్ని వాడికి ఇచ్చాడు. వాడి కాళ్ళను బాగు చేసి వాడిని పైకి లేపి నిలబెట్టాడు. వాడిని రక్షణలోనికి నడిపించాడండి. ఆ కుంటి వాడికి కొన్ని నాణ్యాలు ఇసిరేసి లోపలికి వెళ్ళిపోయి ఏమి పట్టనట్టుంటే వాడి జీవితంలో మార్పు అనేటటువంటిది ఏమి ఉండేటటువంటిది కాదు. యథా స్థితిలో, అంటే ఆ కుంటితనంతో, ఆ అవిటితనంతో జీవితం అంతా కూడా, మిగిలినటువంటి జీవితం అంతా కూడా అలాగే బ్రతికేటటువంటి వాడు. వెండి బంగారులు కొన్ని సమస్యలను పరిష్కరించలేవు.
కొంత కంఫర్ట్ ఇస్తే ఇవ్వచ్చు, మెటీరియల్ కంఫర్ట్, వస్తుపరమైనటువంటి ఆదరణ కొంచెము కంఫర్ట్ ఇస్తే ఇవ్వచ్చు. కానీ అసలు సిసలైనటువంటి నిజమైనటువంటి ఆశీర్వాదము దేవుని ఆశీర్వాదము దీవెన క్రీస్తు ప్రభువులో నీకు దేవుని వలన లభిస్తుంది. అది దేవుడు వారికి ఇచ్చాడండి. ఏమి అడగాలో వాడికి తెలియదు కానీ దేవుడు ఆ దినమున వాడి విజ్ఞాపనని అంగీకరించలే, వాడి ప్రార్థనని అంగీకరించి వాడి వడిలో కొన్ని నాణాలేసి పేతురు వెళ్ళిపోలే, కాళ్ళు ఇచ్చాడు. నువ్వు ఎంత ఐశ్వర్యం ఇస్తే, ఎంత వెండి బంగారు ఇస్తే వాడి కాళ్ళను నువ్వు బాగు చేయగలవు? ఒకసారి ఆలోచించు. వాడు నిలుచుండి నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు అని చెప్పి రాయబడింది. వాడు నడిచేటట్లు చేసి దేవుడు వాడిని ఏం చేశాడంటే శారీరక దారుఢ్యాన్ని, శక్తిని వాడికి అనుగ్రహించాడు. వాడు ఆ దినం సాయంత్రము ఇంటికి ఇతరుల చేత మోసుకొని పోబడడు. వాడు నడుచుకుంటూ ఇంటికి పోతాడు. వాడు వీధి ఏంటో, వాడి సందేంటో, వాడి గొందేంటో, వాడు అక్కడి నుంచి నడుచుకుంటూ పోతుంటే ఆ సందులో లేదంటే ఆ వీధిలో దేవుణ్ణి స్తుతిస్తూ ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళ ఆశ్చర్యం మనం చెప్పగలమా? విభ్రమం అంటామా, లేదంటే ఆశ్చర్యం అంటామా, ఏమని చెప్పి చెప్పగలం? ఏంటి వీడు నడుచుకుంటూ వస్తున్నాడు? ఆ ఎదురింట్లో ఉండేటటువంటి ఆ కుంటివాడు, 40 సంవత్సరాలు మా ఇంటి ఎదురుగా ఉండేటటువంటి వాడు, మా పక్కన ఉండేటటువంటి వాడు, మా వీధిలో ఉండేటటువంటి వాడు, మా గ్రామంలో ఉండేటటువంటి వాడు, వీడు నడుస్తున్నాడండి. వాడేదో నాణాల కోసం అడిగాడండి. దేవుడు వాడికి కాళ్ళనిచ్చాడు. వాడు ఆ శరీర దారుఢ్యంతో వాడు పని చేసుకుని సంపాదించేటటువంటి స్థితి వాడికి వచ్చింది. తన కాళ్ళని తన చేతుల్ని ఉపయోగించి ఇక నుంచి అడుక్కోకుండా, యాచక వృత్తి చెయ్యకుండా తనకై తానుగా సంపాదించుకునేటటువంటి శక్తి సామర్థ్యము వాడికి దేవుడు కలిగజేశాడు. వాడి యొక్క శక్తిని బట్టి, వాడి యొక్క సామర్థ్యాన్ని బట్టి, వాడి యొక్క శ్రద్ధను బట్టి వాడు సొంతగా డబ్బులు సంపాదించుకోగలడు.
కొనుక్కోగలడు. ఎవరిని చేతులు చాచి అడగవలసినటువంటి అవసరము లేదు. ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదము కొద్ది వెండి నాణాలు బంగారు నాణాల కంటే గొప్పది కాదా? దేవుడు వారికి ఇచ్చినటువంటి రక్షణ వీటన్నిటికంటే ఇంకా గొప్పది కాదా? బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి దేవుళ్ళు దేవతలు తమ భక్తులకి తమ భక్తురాండ్రికి ఇచ్చినట్లుగా వాళ్ళని కేవలము ఈ ఇహలోకంలో ఉండేటటువంటి వెండి బంగారులతో తృప్తిపరిచి మాత్రమే పంపించేటటువంటి దేవుడు కాదు. మళ్ళీ చెప్తున్నాను, రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి దేవుళ్ళు దేవతలు వాళ్ళ యొక్క భక్తురాళ్ళ మధ్య రిలేషన్షిప్ గివ్ అండ్ టేక్. నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు ఇది చెయ్యి, నేను నీకు అర్పణిస్తా, నేను నీకు బలి అర్పణిస్తా, నేను నీకు పండుగ చేస్తా, నీకు వస్త్రాలు పెడతా, నీకు అన్నం పెడతా, నాకు ఎటువంటి ఇరుకు రాకుండా ఇబ్బంది రాకుండా కాపాడు, నా వ్యాపారం అభివృద్ధి చేయి, నా ఉద్యోగంలో నన్ను అభివృద్ధి చేయి, నన్ను ధనవంతుడిగా చేయి, నన్ను ఐశ్వర్యవంతుడిగా, నేను ప్రాబల్యం కలిగినటువంటి వాడిగా చేయి, సైన్యంలో నన్ను పైకి లేపు, నా పంటలు బాగా పండేటట్లు చేయి. ఇంతవరకే ఈ రిలేషన్షిప్ అనేటటువంటిది. బైబిల్లో ఉండేటటువంటి Jesus Christ అనేటటువంటి దేవుడు, ఆయన వీటన్నిటినీ కూడా ఇవ్వగలిగినటువంటి దేవుడు, పంటలను ఇవ్వగలిగినటువంటి దేవుడు, ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి దేవుడు, వివేకాన్ని జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి దేవుడు, శక్తిని ఇచ్చేటటువంటి దేవుడు, క్రింద పడిపోయినటువంటి వారిని కృంగిపోయినటువంటి వారిని పైకి లేవనెత్తేటటువంటి దేవుడు, పడిపోయినటువంటి వారిని ఉద్ధరించేటటువంటి దేవుడు, శక్తిహీనులకి బలహీనులకి బలాభివృద్ధి కలిగజేసేటటువంటి దేవుడు. ఇవన్నీ కూడా ఆయన చేస్తాడు. ఆయన ఒక్కరే చేస్తాడు. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు ఈ రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి దేవుళ్ళు దేవతలు ఏం చేశారు? అనేక మార్లు ఈ సంగతి నేను చెప్పానండి, మళ్ళీ కూడా మీకు జ్ఞాపకం కోసం చెప్తున్నా. ప్రకృతిని సృష్టిని భాగాలు భాగాలుగా విడగొట్టేసి ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క దేవుడు, ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క దేవతను చేసేసుకొని ఆ భాగంలో నీకు ఆశీర్వాదాలు కావాలా. ఇందాక చెప్పాను కదండి, ఓడ ప్రయాణంలో, సముద్రయానంలో, వాణిజ్యంలో, వ్యాపారంలో నీకు లాభం కావాలంటే పలానా దేవుడు పొసీడియన్ లేదంటే నెప్ట్యూన్, ఈయన నీళ్ళకి సంబంధించినటువంటి దేవుడు, సముద్రానికి, ఆయనకి దండాలు దశకాలు పెట్టుకుంటే అప్పుడు నీ ఓడ ప్రయాణము నీ వాణిజ్యము చక్కగా సాగి నువ్వు తిరిగి క్షేమంగా ఇంటికి వస్తావు. నీకు గర్భఫలం కావాలా?
పలానా దేవత దగ్గరికి పోవాలా, ఆ వీనస్ దగ్గర కన్నో లేదంటే డయానా దగ్గర కన్నో పోవాలి. ఆమెకు మొక్కుకుంటే అప్పుడు ఆమె శాంతించి ఆమె కరుణించి గర్భఫలాన్ని ఇస్తుంది. అపోలో దగ్గరికి వెళ్ళామనుకో, స్వస్థ అంటే మెడిసిన్ దేవుడు అంట. ఆ మెడిసిన్ ఏంటో మనకు తెలియదు, ఎంతమందిని స్వస్థపరిచారో ఎటువంటి నిర్ధారణ కానీ రికార్డులు కానీ దాఖలాలు కానీ లిఖించబడినటువంటి రికార్డెడ్ థింగ్స్ ఏమీ లేవు. పేర్లు అయితే ఉన్నాయి, కాల్పనిక సాహిత్యంలో ఏమైనా చెప్పుకోవచ్చు, ఏదైనా చేయొచ్చండి, ఇవన్నీ ఉన్నాయి. అయితే Jesus Christ లో దేవుడు ఒకే దేవుడు, సమస్త సృష్టికి ఆయన ఆధిపత్యము వహించేటటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆకాశానికి భూమికి ఆయనే ప్రభు, సముద్రం మీద నక్షత్రాలకి అన్నిటికీ ఆయనే ప్రభు, అన్నీ ఆయన సృష్టించాడు. ఏమండి? అందుకనే బైబిల్లో దేవుని గురించి మాట్లాడేటప్పుడు క్రియేటర్ గాడ్ అని, రిడీమర్ గాడ్ అని చెప్పి చెప్పబడుతుంది. అలాగే I am the Lord who heals you, create చేసి సృష్టించినటువంటి వాడు, విమోచించినటువంటి వాడు, స్వస్థపరిచేటటువంటి వాడు ఒకే దేవుడు. పంటలను ఆశీర్వదించేటటువంటి వాడు, గర్భఫలాన్ని ఇచ్చేటటువంటి వాడు ఒకే దేవుడు. అనేక మంది దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ రోమ్ సామ్రాజ్యంలో ప్రజలు ఉన్నారు కదండి, రకరకాల దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి, రకరకాల దేవతల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు పూజలు చేసి వీళ్ళకి బలి అర్పించి మనసు లోపల ఒకవేళ ఈమెకి సరిగ్గా పూజ చేయలేదేమో, ఏమన్నా అపచారం చేసేనేమో, నా మీదకి ఏమైనా నష్టము ఏదన్నా తెగులు గిగులు వస్తుంది, అటువంటి భయాలు ఈ దేవుడి దగ్గర లేవండి. ఒకే దేవుడు, ఆయనే విమోచకుడు, ఆయన కరుణ కలిగినటువంటి కనికరం కలిగినటువంటి దేవుడు. ఆయన నీతో సంబంధము ఏర్పరచుకున్నప్పుడు నువ్విచ్చేటటువంటి కానుకలతోటి, నువ్విచ్చేటటువంటి బలి అర్పణలతోటి, నువ్విచ్చేటటువంటి నైవేద్యాలతోటి ఈ దేవుణ్ణి మ్యానిపులేట్ చేయడం అంటే ఆయన చేత నువ్వు పనులు చేయించుకోవడం అనేటటువంటిది కుదరదు. వీళ్ళ చేత, ఈ దేవతల చేత, దేవుళ్ళ చేత బలులు అర్పించో కానుకలు ఇచ్చో ఏదైనా చేసి వాళ్ళని మ్యానిపులేట్ చేసి నీకు కావలసినటువంటి దీవెన సంపాదించుకోవచ్చు. ఒకవేళ వర్షం కురవలేదనుకోండి, ఆ వర్షానికి సంబంధించినటువంటి దేవతకో దేవుడికో ఏదన్నా బలులు ఇచ్చేసి, ఏదన్నా అర్పణలు ఇచ్చేసి, ఏదన్నా నైవేద్యం చేసేది ఆమెకి కావలసినటువంటి అర్పణలు ఇచ్చేస్తే ఆ వర్షానికి సంబంధించినటువంటి దేవుడో దేవతో, ఆ నీళ్ళకి సంబంధించినటువంటి దేవుడు బాగా వర్షాన్ని కురిపిస్తాడు. ఇది మ్యానిపులేషన్ ఆఫ్ దేవుడు దేవత అంటారండి. This is how Romans they thought religious సిస్టంలో this is how they were manipulating gods and goddesses.
బైబిల్లో కనిపించేటటువంటి దేవుణ్ణి ఆయన మెడలు వంచి, ఆయనకు ఒక కానుక ఇచ్చి, ఆయనకు ఒక అర్పణ ఇచ్చి, ఆయనకు ఒక బలి ఇచ్చి, ఆయన మ్యానిపులేట్ చేసి ఆయన నువ్వు నీ పని చేసేటట్టు ఆయన నువ్వు వంచలేవు. అటువంటి దేవుడు కాదు. ఆయన సర్వశక్తిమంతుడగు దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సమస్తమును ఎరిగినటువంటి వాడు, ప్రారంభం నుంచి అంతం ఏ విధంగా ఉంటుందో ఎరిగినటువంటి వాడు. ఆయన దృష్టికి మరుగైనటువంటిది ఏదీ లేదు. ఆయన చేత నువ్వు కార్యం చేయించుకోవాలంటే ఒక కానుకో ఒక అర్పణో ఆయన చేతిని కదిలించలేవు. అటువంటి చౌకబారు దేవుడు బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు కాదు. కానీ రోమ్ సామ్రాజ్యంలో, గ్రీక్ సామ్రాజ్యంలో, అస్సిరియాలో, తర్వాత వచ్చి ఐగుప్తు దేశంలో ఉండేటటువంటి దేవుళ్ళని దేవతలని కానుకల ద్వారా, అర్పణల ద్వారా, బలుల ద్వారా, పండుగల ద్వారా, వ్రతాల ద్వారా, క్రతువుల ద్వారా వాళ్ళని నువ్వు మ్యానిపులేట్ చేసి నీకు కావలసినటువంటివి ఆ దేవుళ్ళ ద్వారా, దేవతల ద్వారా నువ్వు సంపాదించుకోవచ్చు. కుంటివాడికి దేవుడు ఆ దినమున వెండి బంగారులు ఇవ్వలే, వాడి జోలెలో కొన్ని నాణ్యాలు వేయలే. అంతకంటే ప్రశస్తమైనటువంటి దీవెన్ని దేవుడు తన కనికరము చొప్పున, తన మంచితనము చొప్పున, తన మహాదాతృత్వమును బట్టి, ఆయన యొక్క కరుణ సంపన్నతను బట్టి వాడిని ఆ దినమున స్వస్థపరిచి, కాళ్ళిచ్చి, నిల్చోబెట్టి, నడిచేటట్లు చేసి, గంతులు వేసేటట్లు చేసినటువంటి దేవుడు. ఏ రోకలతోటి, ఏ నాణాలతోటి దీన్ని నువ్వు పోల్చగలవు? సాధ్యమయ్యేటటువంటి పని కాదండి. నీ యొక్క దీవెన క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా నీకుండేటటువంటి ఒక మంచి దీవెన, ఒక మంచి ఆశీర్వాదం ఏమిటి అంటే, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన చేసేదానికి నీకు పూర్తి స్వేచ్ఛ ఉంది. దేవుడు నీ ప్రార్థన వింటాడు. కానీ విని నువ్వు అడిగినటువంటిది ఆయన ఇస్తాడు. ఇచ్చినట్లు బైబిల్లో చాలా అన్ని సందర్భాల్లో ఉంది. ఏం కావాలో వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగారు. కేవలం అడగడము, ఇవ్వడం మాత్రమే. దేవుణ్ణి మ్యానిపులేట్ చేయడం ఇక్కడ ఉండదు. దేవుణ్ణి మెడలు వంచి అది ఇచ్చేటట్లు చేసుకోవడం అనేటటువంటిది ఉండదు. ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు అంతే. వాళ్ళకు ఉండేటటువంటి నిబంధనని బట్టి, రిలేషన్షిప్ని బట్టి, వాళ్ళు దేవుని యొక్క పిల్లలు కాబట్టి, యేసు ప్రభు రక్తం చేత విమోచించబడినటువంటి వాళ్ళు కాబట్టి, లేదంటే పాత నిబంధన కాలంలో వాళ్ళు దేవుడితో నిబంధన చేసినటువంటి ప్రజలు కాబట్టి, ఆ రిలేషన్షిప్ని బట్టి దేవుడు ఇచ్చేటటువంటి వాడు.
ఇచ్చాడు. వాళ్ళు అడిగింది ఇచ్చేటటువంటి వాడు. హన్నా పోయింది, అయ్యా నాకు పిల్లలు కావాలయ్యా, ఇచ్చాడు. అబ్రహాంకి సంతానం ఇచ్చాడు. సొలొమోనుకి జ్ఞానం కావాలి, జ్ఞానం ఇచ్చాడు. ఎస్తేరు ప్రార్థన చేసింది, అయ్యా నా ప్రజల్ని రక్షించు, వాళ్ళ ప్రజల్ని రక్షించాడు. ఇవన్నీ కూడా జరిగినాయి అండి. ఇంకొక ఆయన, ప్రభువా నా స్వాస్థ్యం చాలా చిన్నది, నా సరిహద్దులు కొంచెం విశాలపరచు అంటే దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి ఆయన సరిహద్దుల్ని విశాలం చేశాడు. పంటల్ని ఇచ్చేటటువంటి దేవుడు, ధనధాన్యాలను ఇచ్చేటటువంటి దేవుడు, ఆశీర్వదించి పైకి అన్నీ కూడా ఈ దేవుడు చేస్తాడు. అడిగేటటువంటి స్వాతంత్రము పిల్లలకు ఉంది, ఆయనలో ఉండేటటువంటి వాళ్ళకు ఉంది. దేవుడు అడగమని చెప్పి చెప్తూ ఉన్నాడు. కానీ ఆయన ఇచ్చేటప్పుడు ఆయన జ్ఞానము చొప్పున, ఆయన మంచితనము చొప్పున నీ జీవితానికి ఏది మేలైనటువంటిదో, ప్రశస్తమైనటువంటిదో ఆయన చూసి ఆయన నీకు ఇస్తాడు. నువ్వు నేను మనం ఎట్లా ఉంటామంటే ఆ కుంటి బిచ్చగాళ్ళలాగా చేచాచి, అయ్యా కొన్ని నాణ్యాలు నా జోల్లో అయ్యా, నా గిన్నెలో అయ్యా అని చెప్పి అడిగేటటువంటి వాళ్ళుగా ఉంటాం. మన పరిధి, మన దృక్పథము అంతకంటే పైకి పోదు. వాడికి వాస్తవానికి తెలియదు, ఆ జ్ఞానం లేదు. దేవుని గురించినటువంటి, దేవుని కుమారుని గురించినటువంటి జ్ఞానం వాడికి తెలియదు. సో మనం అడిగేటప్పుడు మన పరిధికి, మన జ్ఞానానికి లోబడి మన సామర్థ్యమే దేవుని సామర్థ్యం అనుకుంటూ మనం అడుగుతాం. దేవుడు నీ సామర్థ్యాన్ని బట్టి నీకు ఇవ్వడు. దేవుడు తన గుప్పిలి విప్పినప్పుడు ఆయన గుప్పిలి విప్పి, నీ గుప్పిలి కాదు, నీ గుప్పిలి కాదు, ఆయన తన గుప్పిలి విప్పి. ఆయన గుప్పిలి ఎంత పెద్దదో ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు? దేవుని యొక్క గుప్పిలి ఎంత పెద్దదో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క కోరిక తీర్చేటటువంటి దేవుడు, ప్రార్థన ఆలకించి ఇచ్చేటటువంటి దేవుడు. ఈ ఇచ్చేటటువంటి సందర్భంలో దేవుడు కొన్నిసార్లు నువ్వు అడిగినటువంటి ఎగ్జాక్ట్ థింగ్ అది మాత్రమే ఇవ్వకుండా ఇంకా మేలైనటువంటిది నీ జీవితంలోనికి ఆయన ప్రవేశపెట్టవచ్చు, ఇవ్వవచ్చు. అది నీ యొక్క ధన్యత. అంతేగాని ఆయన నిన్ను నేను అడిగింది ఇవ్వలేదే అని చెప్పి నువ్వు దిగులు పడాల్సినటువంటి అవసరము లేదు. నేను అడిగినటువంటిది దేవుడు నాకు ఇవ్వలేదు అని చెప్పి నువ్వు విచారించవలసినటువంటి అవసరం లేదు. నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు అత్యధికంగా చేయ సామర్థ్యం కలిగినటువంటి దేవుడని ఎఫెసీ రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తారు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు అత్యధికంగా చేయ సామర్థ్యము కలిగినటువంటి దేవుడు. He is able.
ఆ శక్తి ఆయన దగ్గర ఉంది, ఆ జ్ఞానం ఆయన దగ్గర ఉంది. సో ఆయన ఇచ్చేటప్పుడు ఆ మంచితనమును బట్టి నీకు ఇస్తాడు. ఆయన ఇచ్చినటువంటి దాంట్లో నీకు దీవెన ఉంటుంది, ఆయన ఇచ్చినటువంటి దాంట్లో నీకు ఆశీర్వాదం ఉంటుంది, ఆయన ఇచ్చినటువంటి దాంట్లో నీ జీవితానికి బ్లెస్సింగ్ అనేటటువంటిది ఉంటుంది. మనము ఆ బిచ్చగాళ్ళలాగా కొన్ని నాణాలు ఇయ్యా అంతవరకు మాత్రమే పరిమితం అవుతాం. అయితే నీ తండ్రి అయినటువంటి దేవుడు దానికి మాత్రమే పరిమితమై ఉండేటటువంటి దేవుడు కాదు. రోమ్ సామ్రాజ్యంలో, గ్రీక్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి దేవుళ్ళు దేవతలు నాణాలు ఇచ్చేసేటటువంటి వాళ్ళు. ధనాభివృద్ధి, ఇళ్ళు, పొలాలు, భూములు, బంగారు, వెండి, పలుకుబడి, సైనిక అభివృద్ధి, దేశం పేరు గొప్పదైపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ ఇస్తారు. One thing they cannot give. రక్షణ అనేటటువంటిది ఇవ్వలేరు, స్వస్థత అనేటటువంటిది ఇవ్వలేరు. చాలామంది చెప్పుకుంటారు అక్కడ స్వస్థత జరిగిందని. పబ్లిక్గా బహిరంగ స్థలాల్లో అందరి ముందు స్వస్థతలు జరగడం అనేటటువంటిది క్రైస్తవ మత విశ్వాసంలో జరుగుతుంది. రక్షణ అనేటటువంటిది ఇక్కడ దొరుకుతుంది. దేవుడు తన గుప్పిలి విప్పి నీ యొక్క ప్రతి కోరిక తీర్చేటటువంటి దేవుడు. తర్వాత తన సామర్థ్యం కొద్దీ ఆయన నీకు ఇచ్చేటటువంటి దేవుడు. నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువగా ఆయన చేసేటటువంటి దేవుడు. దానికి కారణం ఏమిటి అంటే ఈ దేవుళ్ళో ఉండేటటువంటి మంచితనము అనేటటువంటిది ఆయన్ని ఆ విధంగా చేసేదానికి ప్రేరేపిస్తూ ఉంది. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనక, ఆయన కుమారుడు నీ కోసం రక్తాన్ని పెట్టి నిన్ను కొనుక్కున్నాడు గనుక, ఆ కుమారుడు తన పరిశుద్ధ దేహాన్ని నిన్ను విమోచించేదానికి, నీ పాపాలను క్షమించేదానికి నలుగుగొట్టుటకు మొత్తగొట్టుకు అప్పగించి సిలువలో చనిపోయాడు కనుక, నీ పాప శిక్షను యేసు ప్రభు భరించాడు కనుక, నీ యొక్క దోషాల్ని ఆయన భరించాడు కనుక, నీ శాపాన్ని ఆయన మోసాడు కనుక, ఆయన ఈ చిన్న విషయాల్లో నీకు ఇచ్చేటటువంటి దాంట్లో ఆయన పిసినారితనంగా ఇవ్వడం ఇస్తాడు. డెఫినెట్గా ఆయన ఇస్తాడు. క్రైస్తవ విశ్వాసంలో యేసు ప్రభు యొక్క రక్షణలో ఉండేటటువంటి విశ్వాసంలో ఉండేటటువంటి బిడ్డల యొక్క ధన్యత ఏమిటి అంటే ప్రార్థన చేయడం అనేటటువంటిది. ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనని ఆలకించేటటువంటి దేవుడు ఆయన తన మంచితనమును బట్టి నీకు ఇస్తాడు.
ఇక్కడ పేతురు ఈ కుంటివాడితో మాట్లాడేటప్పుడు ఏమన్నాడంటే, నా దగ్గర ఉండేటటువంటి దాన్నే నీకు ఇస్తానన్నానయ్యా అన్నాడు. ఏముంది ఆయన దగ్గర? యేసు ప్రభు నామం ఉంది. ఆ యేసు ప్రభు నామంలో ఏముంది? ఆ యేసు ప్రభు నామంలో ఉండేటటువంటిది ఏమిటి అంటే రక్షణ, విమోచన అనేటటువంటిది యేసు ప్రభు నామంలో ఉంది. భూమి క్రింద ఇవ్వబడినటువంటి మరి ఏ నామంలో కూడా మనుషులకి రక్షణ అనేటటువంటిది కలుగదు అని చెప్పి అపోస్తలుడైనటువంటి పేతురు చెప్తాడు. అపోస్తల కార్యంలో అది రాయబడదు. రక్షణ అది ఆయన ఇస్తాడు. ఆయన నామంలో ఉండేటటువంటిది రక్షణ. అది ఆ వ్యక్తికి ఆ దినమున దేవుడు ఇచ్చాడండి. ఆ దినమున వాడికి వెండి బంగారులు నాణ్యాలు ఇవ్వకుండా ఇచ్చినటువంటి రక్షణ, వాడికి ఇచ్చినటువంటి స్వస్థత ఎంత గొప్పదో కొద్దిసేపు మనము ఆలోచిస్తాం. యేసు ప్రభువులో నీ పాపాలకి క్షమాపణ పొందినప్పుడు అంటే దాని యొక్క అర్థం ఏంటి అంటే, యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి, అయ్యా నా జీవితంలో పాపం ఉంది, నా పాపాలని క్షమించు, నా కోసం నువ్వు సిలువలో చనిపోయినటువంటి దేవుని కుమారుడు అని, నా కోసం మరణాన్ని జయించి మూడో దిన తిరిగి లేచినటువంటి దేవుణ్ణని నేను నిన్ను నమ్ముచున్నాను, నా జీవితాన్ని మార్చు, నన్ను పరిశుద్ధాత్మతో నింపుతూ అని చెప్పి నింపు అని చెప్పి నిజంగా చిత్తశుద్ధితో నువ్వు కానీ ప్రార్థన కానీ చేస్తే ఆ దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఆ దినం నుంచి నీలో నివాసం చేయడం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అయితే అది రక్షణ. అంటే దాని యొక్క అర్థం ఏంటి అంటే, నువ్వు నీ పాపాలు క్షమించబడ్డాయి. దేవుడు నీ పాపాలు ఇంకెప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోడు. నువ్వు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నిశ్చయంగా ఈ భూమిలో నువ్వు పాతి పెట్టబడతావు, సమాధి చేయబడతావు, నీ శరీరం కుళ్ళిపోతుంది. కానీ ఒకానొక దినాన యేసు ప్రభు యొక్క రెండవ రాకడ సంభవించినప్పుడు, ఆయన అందరినీ పిలిచినప్పుడు ఈ భూమిలో ఉండేటటువంటి మృతులందరూ కూడా, యేసు ప్రభులో రక్షణ పొందినటువంటి వారు అందరూ కూడా మహిమ శరీరాలతో తిరిగి పైకి లేస్తారు. ఇది నీకు దేవుడు ఇచ్చేటటువంటి రక్షణ. ఇంత గొప్పది ఈ రక్షణ. వెండి బంగారాలతోటి నువ్వు పాప క్షమాపణ నువ్వు పొందలేవు. వెండి బంగారాలతోటి, ఐశ్వర్యంతో, దాన ధర్మాలతోటి, మంచి ప్రవర్తనతోటి దేవుని యొక్క పరలోకంలో నువ్వు చోటు కొనలేవు. నీ మంచి ప్రవర్తన దేవుడి యొక్క ప్రమాణానికి సరితూగదు.
సరిపోదు. దేవుని యొక్క ప్రమాణాలు అత్యంత ఉన్నతమైనటువంటివి. అందుకని ఆయన కేవలము విశ్వాసం ద్వారా యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తికి రక్షణ అనేటటువంటిది ఆయన ఇస్తూ ఉన్నాడు. ఎందుకు దీని గురించి ఇంతసేపు చెప్పానంటే కారణం ఏమిటి అంటే అండి, ఈ రక్షణ ఇవ్వడం అనేటటువంటిది, రక్షణ పొందుకోవడం అనేటటువంటిది ప్రప్రథమంగా ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము. This is a spiritual blessing. అది ఈ పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదము, ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము, లేదంటే రక్షణ అనేటటువంటిది నేను నా వ్యక్తిగత ప్రయాసతోటి, నా సంకల్ప బలముతోటి, నా నీతియుక్తమైనటువంటి ప్రవర్తనతోటి, నా ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తనతోటి కొన్ని మంచి పనులు చేయడం వల్ల, కొన్ని ఆచారాలను పాటించడం వల్ల, కొన్ని పుణ్యక్షేత్రాలని దర్శించడం వల్ల, ఉదాహరణకి యెరూషలేము కొంతమంది పుణ్యస్థలంగా భావిస్తారు, దాని దగ్గర పోతారు. పుణ్యస్థలం ఏదైనా కావచ్చు, చాలామందికి పుణ్యస్థలాలు ఉంటాయండి, పవిత్రమైనటువంటి నదులు ఉంటాయి, వాటిలో మునిగి తేలడం వల్ల పాపాలు పోతాయని చెప్పి పరలోకంలోకి ప్రవేశం లభిస్తుందని చెప్పి చాలామంది ఆశపడతారు. వాటి వల్ల దేనివల్ల కూడా రక్షణ అనేటటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదము నీ జీవితంలోనికి రాదు. నువ్వు ఎంత ప్రయాసపడినా, ఎన్ని మంచి కార్యాలు చేసినా నీ హృదయాన్ని పాపము నుంచి నువ్వు శుద్ధి చేసుకోలేవు. పుట్టుకతోనే నువ్వు పాపము చేసినటువంటి వాడు. ఆ గేటు దగ్గర భిక్షము అడుక్కునేటటువంటి ఆ కుంటివాడు పుట్టుకతోనే అవిటివాడు, పుట్టుకతోనే కుంటివాడు. మానవ ప్రయత్నంతో మానవ పద్ధతుల్లో పుట్టుకతో వచ్చినటువంటి అవిటితనము తొలగిపోతు. దేవుని యొక్క శక్తి అపోస్తలుడైనటువంటి పేతురు ద్వారా ఆ భిక్షగాడి శరీరంలోనికి బహు బలంగా ప్రవేశించినప్పుడు వాడి కాళ్ళు, వాడి యొక్క చీలమండలు, వాడి ఎముకలు, వాడి నరాలు, వాడి జాయింట్లు, వాడి నరముల యొక్క వ్యవస్థ, whole nervous system, whole muscles and bones, every muscle, అది ఏమైందంటే ఆ దేవుని యొక్క శక్తి చేత నింపబడి నూతనత్వాన్ని, నూతన బలాన్ని పొందుకని వాడు తన కాళ్ళ మీద నిలిచి నడిచి గంతులు వేయగలిగాడు. పాపం అనేటటువంటిది పుట్టుకతో వస్తుంది. నువ్వు పాపము చెయ్యడం వల్ల నువ్వు పాపివి కావడంలే.
నువ్వు పాపివి కాబట్టి పాపం చేస్తూ ఉన్నావు. సో ఈ పుట్టుకతో వచ్చినటువంటి అవిటితనం అనేటటువంటిది తొలగించుకోవడం అనేటటువంటిది, అంటే ఈ పాపం అనేటటువంటి అవిటితనం అనేటటువంటిది తొలగించుకోవడం అనేటటువంటిది మానవ ప్రయత్నాల ద్వారా కుదరదు, జరగదు. దేవుని యొక్క ప్రమాణాలని, ఆయన నీతి ప్రమాణాలని మానవుడు తన సొంత శక్తితోటి, ప్రయాసతోటి, సంకల్పంతో, సాధనతోటి ఆ ప్రమాణాలని చేరలేడు. నువ్వు ఆ విధంగా అనుకుంటూ ఉన్నావంటే నీకు దేవుణ్ణి గురించినటువంటి అవగాహనలో లోపం ఉంది. అంటే ఆయన యొక్క పవిత్రత, పరిశుద్ధత, ఆయన నీతి అనేటటువంటి దాన్ని నువ్వు చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉన్నావు. రెండోది, మానవుని గురించినటువంటి అవగాహనలో కూడా లోపం ఉంది. నువ్వు మానవుని గురించి ఏమనుకుంటున్నావు? What you think of yourself, what you think of a human being, what you think of God, వీటిలో రెండిట్లో కూడా in both these aspects you have some flawed understanding.